ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల కోసం డాక్టర్లు రోడ్డు ఎక్కడం రాష్ట్రంలో ఇదే తొలిసారి అని అద్దంకి నియోజకవర్గ సమన్వయకర్త Dr. Ashok Kumar అన్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిల కోసం డాక్టర్లు రోడ్డెక్కే పరిస్థితి రాష్ట్రంలో మొట్టమొదటిసారి చూస్తున్నామని అద్దంకి నియోజకవర్గ సమన్వయకర్త Dr. Ashok Kumar చింతలపూడి ఆందోళన వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ ద్వారా వైద్య సేవలు అందిస్తున్న 900 ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం దాదాపు 3000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉందని తెలిపారు. ఈ నెల 10వ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేసి డాక్టర్లు ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం ప్రజా ఆరోగ్యంపై చిత్తశుద్ధి లేదనేందుకు నిదర్శనమని ఆయన విమర్శించారు. ప్రైవేట్ ఆసుపత్రులకు రావాల్సిన 3000 కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని Dr. Ashok Kumar డిమాండ్ చేశారు.
మన రాష్ట్రంలోని ప్రజలందరికీ ఎంతో గొప్పగా ఉపయోగపడేటువంటి ఒక పథకం. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి 900 పైగా ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ స్కీమ్లో పార్టిసిపేట్ చేస్తూ పేద మరియు మధ్యతరగతి ప్రజలందరికీ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నాము. కానీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి బాకీలు ఇంతవరకు విడుదల చేయకపోవటం వల్ల ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ చాలా సంక్షోభంలో ఉన్నాయి. ప్రభుత్వాన్ని మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, హాస్పిటల్స్కి రావాల్సినటువంటి బకాయిల్ని వెంటనే విడుదల చేయాలని, పేద మధ్యతరగతి ప్రజలందరికీ అది ఉపయోగపడేలాగా చూడాలని కోరుకుంటున్నాము. 10వ తారీఖు నుంచి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ అన్నీ కూడా ఆరోగ్యశ్రీని కంప్లీట్గా స్టాప్ చేసి ఈ స్ట్రైక్లో పాల్గొంటున్నా కానీ ప్రభుత్వం ఎటువంటి చిత్తశుద్ధి లేకుండా అసలు కనీసం డిస్కషన్ కూడా పిలవట్లేదంటే ప్రజారోగ్యంపై వాళ్ళకి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, మేమేమి మాకు వేల కోట్లు ఇండివిజువల్గా బాకీలు ఇప్పించమని అడగట్లేదు. మాకు రావాల్సినటువంటి సుమారు 3000 కోట్ల రూపాయలు దాదాపు అన్ని హాస్పిటల్స్కి పెండింగ్ ఉన్నాయి. వాటిని మాత్రమే ఇప్పించమని అడుగుతున్నాము.